Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మరి 18, 19, 20 వచనాలు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఈలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. యెషయాకు వచ్చిన దేవుని మాట, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడని చెప్పి దేవుడు ఏం చెబుతున్నాడు? తండ్రి అయిన దేవుడు, రండి మన వివాదము తీర్చుకుందాం. దేవునికి నరులకి మధ్య ఒక వివాదం ఉంది. అది దేవుని దగ్గర నుండి వచ్చింది కాదు, కానీ నరుల నుండి వచ్చింది, నరులను బట్టే వచ్చింది. మీ పాపములు, ఇదే కారణం. వివాదం ఏంటి అని అంటే పాపం. ఎవరి ఇద్దరి మధ్యలో ఏదన్నా గొడవ వచ్చిందంటే అందులో ఒకరిది ఖచ్చితంగా తప్పై ఉంటుంది, పాపమై ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు పాపము చేయలేడు, చేయడు కూడా. ఆయన స్వభావం అది కాదు, ఆయన పరిశుద్ధుడు. మరి పాపం ఎవరు అని అంటే నరులదే. కాబట్టి దేవుడు ఇప్పుడు నరులను పిలుస్తున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లని వగును అని అంటున్నాడు. మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనా సరే, కెంపు వలె ఎర్రనివైనా సరే, మరి హిమము వలె గొర్రెబొచ్చు వలె తెల్లని అవుతాయి. రండి నా దగ్గరికి వచ్చి ఏం చేయాలి? మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతారు. సమ్మతించి మాట వినాలి. ఎవరు మాట వినాలి? దేవుని మాట వినాలి. ఈరోజు మనకు వస్తున్నటువంటి ఈ శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ, కరువులు కానీ, ఖడ్గములు కానీ, తెగుళ్ళు కానీ, ఇవన్నీ ఎందుకనంటే మానవుడు దేవుని మాట వినట్లేదు. ఇప్పుడు ఆ వివాదం నడుస్తుంది దేవునికి మానవునికి మధ్యలో. కాబట్టి ప్రభు దేవుడు చెబుతున్నాడు, రండి మన వివాదం తీర్చుకుందాం. దేవుడే ముందు సానుకూలంగా స్పందిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు! రండి మన వివాదం తీర్చుకుందాము అని అంటున్నాడు. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీ పాపము తీసివేసి మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించరు. అనుభవించుట మంచి పదార్థములు అనంటే మన పాపం పోయినప్పుడే. మన పాపం ఎప్పుడు పోతుంది? దేవుని మాట విన్నప్పుడు పోతుంది.
20వ వచనంలో సమ్మతింపక తిరుగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు, యెహోవా ఇలాగుననే సెలవిచ్చుచున్నాడు అని అంటున్నాడు. సమ్మతిస్తేనేమో భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారని, సమ్మతించకపోయి తిరుగబడిన ఎడల, సమ్మతించకపోవటం అంటే తిరుగుబాటు చేసినట్టు. ఏదేను తోటలో ఆదాము హవ్వలు తిరుగుబాటు చేశారు. సౌలు దేవుని మాట వినకుండా తిరుగుబాటు చేశాడు. మోషే బండతో మాట్లాడమంటే బండను కొట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మాట వినకపోవడమే పాపము, దోషం. ఆయన మాటకు మనం సమ్మతించాలి, ఆయన మాటకు మనము ఆమేన్ అనాలి. సమ్మతిస్తే భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తామంటున్నాడు. సమ్మతించక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు అని అంటున్నారు. ఖడ్గమే కాదు, బైబిల్ గ్రంథంలో ఆయా చోట్ల తెగులు, నాశనము, ఖడ్గము, ఇలా రకరకాల మనకు వ్యతిరేకమైనవి దేవుడు అనుమతించాడు. కాబట్టి బైబిల్ గ్రంథం యొక్క శ్రేష్టమైన సారాంశం ఏమిటి అని అంటే, ఎందుకు బైబిల్ గ్రంథం దేవుడు మనకి ఇచ్చాడు అని అంటే ఆయన మాట వినడానికే. ఆయన మాట మనకు వాక్యము ద్వారానే తెలుస్తుంది. కాబట్టి దేవుని ప్రియ జనాంగమా, ఆయన మాట విందాం, ఆయన మాటకు లోబడదాం, ఆయన మాటకు సమ్మతిద్దాం, వివాదాన్ని తీర్చివేసుకుందాం, భూమి యొక్క శ్రేష్టమైన పదార్థములను అనుభవిద్దాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. యెషయా పుస్తకం ద్వారా ఈరోజు నాతో మాతో మీరు మాట్లాడారు. మీరు జాలిగల దేవుడవు, మీరే ముందుగా సానుకూలంగా స్పందిస్తూ రండి, మన వివాదము తీర్చుకుందాము అని అంటున్నారు. నిజమే తండ్రి, మా పాపములు ఎర్ర రక్తం వలె ఎర్రవిగా ఉన్నవి, కెంపు వలె ఎర్రవిగా ఉన్నవి. అవి మీరు హిమము వలె తెల్లగా, గొర్రెబొచ్చు వలె తెల్లగా చేస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు, నీ మాట వినుటకు, నీ మాటకు సమ్మతించుటకు, తిరుగుబాటు చేయకుండా నీ మాటకు లోబడే కృపను మాకు దయచేసి భూమి యొక్క శ్రేష్టమైన మంచి పదార్థములు అనుభవించుటకు నీ కృపను మాకు అనుగ్రహించమని, నేను ఈ ఉదయకాల సమయంలో నీ మాటకు ఆమేనని కృపను మాకు దయచేయమని, తద్వారా నీ మేలులు నీ ఆశీర్వాదములు ప్రతి ఒక్కరూ పొందుకునే కృపను దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.